బిజెపి నుంచి నిమ్మక జయరాజు డిస్మిస్. భారతీయ జనతా పార్టీ నియమావళికి విరుద్ధంగా పార్టీ ప్రతిష్టకి భంగం కలిగించడమే కాకుండా మరిన్ని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడుతున్న కారణంగా పార్వతీపురానికి చెందిన రాష్ట్ర ఉపాధ్యక్షుడు నిమ్మక జయరాజుని బీజేపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుండి తక్షణమే తొలగిస్తూ పార్టీ నుండి బహిష్కరించడమైనది. బీజేపీ పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ పాక వెంకట సత్యనారాయణ రాజు అధికారిక ప్రకటన విడుదల చేశారు. క్రమశిక్షణ గల పార్టీలో ఇటువంటి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడిన ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని పార్టీ పెద్దలు తెలిపారు.
మాకంటూ పార్టీకి ఒక మోర్చాలు ఉంటాయి. బీసీ అంటే ఈబీసీ మోర్చా, మహిళా మోర్చా, యువ మోర్చా, అలాగే ఇది డాక్టర్స్ మోర్చా, ఇలా విభాగాలు ఉంటాయి. ఈ ఎస్టీ మోర్చా అనేది మొత్తం మా కమ్యూనిటీకి సంబంధించిందంతా ఆధారపడి ఉంటుంది. దాని నుండే రిప్రజెంటేషన్ తయారు చేసాం, వాళ్ళని ఇచ్చేసాం. ఈ రకంగా మేము ఆమెని పార్టీ నుండి బయటకు వెళ్ళిపోమని కోరటం, పార్టీలో మీరు పనిచేయండి, పార్టీ పదవులే కాకుండా ఇతర పదవులు మీరు తీసుకోండి. ఆమె ఏంటంటే వాస్తవంగా హై ఎడ్యుకేటెడ్, ఫైనాన్షియల్గా వెల్ సౌండ్, కావాలనుకుంటే రాజ్యసభ మెంబర్ చేయొచ్చు, లేదు ఇంకే చైర్మన్ అయినా చేసుకోవడానికి భాషా జ్ఞానం, లౌకిక జ్ఞానం, అన్ని జ్ఞానాలు ఆవిడకున్నాయి. మేము కోరేది ఏంటంటే రాష్ట్రానికి ఒకే ఒక్క ఎస్టీ సీట్ అమ్మా, మీ పైన ఈ ఆరోపణలే కాదు రుజువులు ఉన్నాయి కాబట్టి మీరు పక్కకు తట్టుకోండి, నిజమైన ట్రైబల్కి ఇవ్వండి, మీ సోదరులకి ఇవ్వమన్నాం, అంతేకంటే మేము బయటోడికి ఇవ్వమని మేము కోరలేదు కదా. మరి దీనికి మీరు ఎందుకు ఇది అంటున్నారు? మరి మీ పదవికే మీకు అంత స్వార్థం ఉన్నప్పుడు ఇంకా ప్రజలకు మీరు నిస్వార్థంగా ఎలా చేస్తారు? నేను అడుగుతున్నది అది అనమాట. మేము కూడా పార్టీ వ్యతిరేకం ఎలా అవుతుంది? హక్కుల గురించి మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, వికలాంగులు వీటన్నిటికి కూడా రిజర్వేషన్ సెంట్రల్లో మన కాన్స్టిట్యూషనల్ రైట్స్ అవి. మరి వాటిని వైలేషన్ చేస్తే ఎలాగంటాను నేను, చెప్పండి. ఇది.